యూరియా విషయంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షాలు బద్నాం చేసే పనిలో పడ్డాయని కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు నరేందర్ రెడ్డి అన్నారు వెల్దుర్తిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు గతంలో కంటే వెల్దుర్తి మండలానికి ఇరవై మూడు వేల బస్తాల యూరియా అదనంగా సరఫరా అయిందని తెలిపారు కొందరు రైతులు ముందస్తుగా మందు బస్తాలను నిల్వ చేసుకుంటున్నారని అవసరం మేరకే యూరియా తీసుకోవాలని వారు రైతులకు సూచించారు ఇదే సీజన్ పద్దెనిమిది వేల బస్తాలు మాత్రమే సరిపోయినాయి అదే ఈ సంవత్సరం వచ్చేసరికి ఇరవై మూడు వేల బస్తాలు వచ్చినా ఇంకా సరిపోతలేదు రైతులు ఆతృత ఎక్కువై కుచున్న కోరికతో ఏర్పడుతుంది ఎందుకంటే ఇంకా మళ్ళీ వస్తుందో రాదు అనే భయం తోటి రైతులు ఇళ్లలో సేవ్ చేసుకున్న పరిస్థితి ఏర్పడుతుంది అలాగే ఎప్పుడైనా సరే గవర్నమెంట్ బంధం చేసే కార్యక్రమం చేస్తున్నారు వేరే పార్టీ వాళ్ళు ఇతరులు ఎందుకంటే ఏదైనా సరే యూరియా రావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ పెద్ద పాత్ర పోయిస్తుంది అక్కడ నుంచి రావాల్సి ఉంటది మీ అందరికి తెలియాలి ఎందుకంటే మన రఘునందన్ రావు చెప్పారు ఇది కొరత సెంట్రల్ నుంచి ఏర్పడి ఏర్పడిందని తెలుసు అలాగే బీజేపీ పాలిత ప్రాంతాలలో కూడా ఇదే పరిస్థితి ఉంది మనం ఆంధ్రప్రదేశ్ పక్కన ఆంధ్రప్రదేశ్ కూడా టీడీపీ ప్రభుత్వం ఉంది అక్కడ కూడా ధర్నాలు ఇవన్నీ చేస్తుంది పుట్టిన గవర్నమెంట్ మదనాన్ని చేసే పరిస్థితి చేస్తుంది కాబట్టి అందరినీ కొడుతున్నాము రాబోయే రోజుల్లో కూడా అవసరం ఉంటేనే యూరియా తీసుకోండి లేని ఉట్టిన తీసుకొని రైతులు జాగ్రత్త పడతా అని చెప్పి తెలియజేస్తూ వచ్చేది కూడా యూరియా సక్రమంగానే వస్తుంది మీరు ఆలోచన చేసి యూరియా మోతాదు మోతాదు కంటే కూడా ఎక్కువ వాడే